నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 అక్టోబర్ మాస 29వ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి. అయితే ఈరోజు చంద్రుడు మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉండి సాయంత్రం వరకు, ఆ తర్వాత శ్రవణ నక్షత్రం 1వ పాదంలో సంచరించడం జరుగుతుంది ఈరోజు. అయితే ఈ గ్రహాల స్థితిగతులు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తాయి అనేది ఇందులో సమాచారం. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు మాత్రం ఒకసారి పరిస్థితి చూద్దాము, ఏ ఏ భావాల్లో ఉన్నాయో. ఇక కర్కాటక రాశిలో అతిచారంలో గురు సంచారం చేస్తున్నాడు. అయితే సింహరాశిలో కేతు సంచారం, ఇక కన్యా రాశిలో శుక్ర సంచారం, తులారాశిలో సూర్య సంచారం, ఇక వృశ్చిక రాశిలో బుధుడు కుజుడు సంచరిస్తున్నారు. ఇక కుంభరాశిలో రాహు సంచారం, మీనరాశిలో వక్రించిన శని సంచారం. ఇది గ్రహాల పొజిషన్స్ మన రాశి చక్రంలో. అయితే చంద్రుడు మాత్రం మకర రాశిలో. ఈ ఆధారాల ఈ గ్రహాల సమ్మేళనంతో యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈరోజు దిన ఫలితాలు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు విద్య విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ పోటీ పరీక్షల్లో అయితే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా మంచి గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్యం అయితే నిలకడగా ఉంటుంది. అయితే చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. ఇక అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం, అనవసర ఖర్చుల్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యాపారంలో మంచి లాభాలు లభిస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు అనువైన దినంగా సమయంగా ఉంది. ఇక ప్రయాణాల విషయాలకు వస్తే కనుక ప్రయాణాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి ఈ మేషరాశి వారికి. ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు ఈ విషయాలకు వస్తే కనుక లాభదాయకంగానే ఉంటాయి వీటిల్లో ఈ రోజు వరకు. ఇక ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు ఏమన్నా ఉన్నాయో చూద్దాము. ఆకస్మిక ధనలాభాలకు అవకాశం ఉంది ఈరోజు. ప్రమాదాల పట్ల కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, వాహన ప్రమాదాలకి విషయాలకి. ఇక సంతానం కోసం ప్రయత్నించే వారికైతే గనక శుభవార్త వినే అవకాశాలు ఈరోజు ప్రోత్సహిస్తుంది గోచారం. ఇవన్నీ గోచార ఫలితాలు మాత్రమే, జన్మ జాతకం నుంచి నిర్ధారించాల్సి ఉంటుంది ముఖ్యంగా. ఇక ఈరోజు వీరికి అనుకూల ఫలితాలే ఎక్కువగా మెరుగుగా ఉన్నాయి కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగుతాయి, వీరికి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి.
తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి విద్య, ఉద్యోగం ఈ విద్యార్థులకి ఈరోజు ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగులకు పనిలో మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. విద్యా విషయంగా విద్యార్థులకి ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగస్తులకి పనిలో మంచి లాభాలు, ఫలితాలు లభిస్తాయి. ఇక ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది. ఆహారం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో నూతన ఆలోచనలు లాభాలు తీసుకొస్తాయి. కాబట్టి నూతన ప్రణాళికలకి అవకాశం ఈరోజు బాగుంది. అప్పులు, పాత అప్పులు తీర్చేదానికి అనుకూలంగా ఉంది. కొత్త అప్పులు అయితే మాత్రం ఈరోజు చేయకుండా ఉండటం మంచిది. ఇక ప్రయాణాలలో మాత్రం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. దొంగతనాలకి లేకపోతే పోగొట్టుకునే దానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది ఈరోజు. ఇక ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు ఈ వ్యవహారాలు ఎలా ఉన్నాయి అంటే సంబంధాల వ్యవహారాలలో, ఈ ఆస్తి సంబంధిత వ్యవహారాలలో ఆలస్యం ఎదురవ్వచ్చు, కొంచెం జాప్యం జరుగుతుంది. ఈ విషయాలు అంత అనుకూలంగా లేదు ఈరోజు. ఇక అదనపు వివాదాలకి దూరంగా ఉండాలి ఎక్కువగా. అంటే ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు ఈ విషయాలకి ఏమన్నా ఆస్కారం ఉందా అని చూస్తే అనవసరం వివాదాలకైతే దూరంగా ఉండాలి. ఆ ఒక్క విషయంలో జాగ్రత్త పడండి. ఇక సంతానం పట్ల అయితే ఎక్కువగా శ్రద్ధ చూపించాలి ఈ వృషభ రాశి వారు. వీరికి ఈరోజు మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి గోచారంలో. చేసుకోదగ్గ పరిహారం అంటే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం మంచిది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్యోగంలో ఒత్తిడి పెరగచ్చు. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు పొందుతారు అనేది చెప్పచ్చు. ఈ మిథున రాశి వారికి విద్యార్థులకి అనుకూలంగానే ఉంటుంది ఈరోజు, బాగానే ఉంది. ప్రాథమిక విద్యార్థులకైతే బాగానే ఉంది. అలాగే ఉన్నత విద్యార్థులకు కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఆరోగ్యంపై ఎక్కువగా అయితే శ్రద్ధ పెట్టాలి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికైతే ఈరోజు అనువైన సమయం కాదు. Long standing or short investments కూడా ఈరోజు అనుకూలంగా లేదు. జాగ్రత్తగా ఉండాలి ఈరోజు, వాటికి అవాయిడ్ చేయండి. ఇక అప్పులు, ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు అయితే వాటి వల్ల లాభం చేకూరుతుంది, అనుకూలంగానే ఉంది కాబట్టి ప్రయాణించవచ్చు. ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు ఈ విషయాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అమ్మకాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ నష్టపోయేది అంటే మీరు ఆశించినంత లాభాలు రాకపోవచ్చు ఈరోజు. ఇక ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు ఏమన్నా ఉన్నాయా? ఆకస్మికంగా ఖర్చులు పెరిగే విషయం అయితే సూచిస్తుంది, దాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక సంతానం పురోగతి అయితే సాధిస్తారు ఈరోజు అనేది చెప్పచ్చు. పరిహారంగా ఈరోజు వీరు విష్ణు సహస్రనామాలు పఠించడం మంచిది.
ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు సప్తమ భావంలో చంద్ర సంచారం కదా. అయితే ఉన్నత విద్యకు ఈ కర్కాటక రాశి విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అనుకూలంగా ఉంది ఈరోజు. ఉద్యోగస్తులకైతే కనుక కొత్త అవకాశాలు లభిస్తాయి అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యం అయితే నిలకడగా ఉంటుంది. మానసిక ఒత్తిడి నుండి కొంత బయటపడతారు. వ్యాపారాలకి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. లాభాలు పెరుగుతానికి ఆస్కారం ఉంది. ఇక అప్పుల బాధ నుండి అయితే ఉపశమనం లభిస్తుంది ఈరోజు, అంత తీవ్రత ఉండదు. ప్రయాణాలు అయితే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆకస్మిక అమ్మకాలు, కొనుగోళ్లు, ఆస్తి వ్యవహారాలలో లాభం చేకూరుతుంది ఈరోజు వీరికి. ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక ఆకస్మిక ధనలాభం లేదా ఊహించని సంఘటనలు ఎదుర్కావచ్చు. ఇక సంతానం విషయానికి వస్తే కనుక సంతానం పురోగతి చూసి సంతోషపడతారు, ఆనందంగా ఉంటారు. ఇక వారి వల్ల ఆనందంగా ఉంటారు. పరిహారంగా ఈరోజు వీరికి మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇంకా శివాలయంలో తెల్లని పూలతో పూజ చేయించాలి ఇంకా మంచి ఫలితాలకి. సింహరాశి. ఈ సింహరాశి వారికి విద్య, ఉద్యోగం, ఉద్యోగంలో మార్పులు లేదా పదోన్నతి లభించే అవకాశం వీటన్నిటికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉంది. విద్యార్థులకి అయితే కనుక శ్రమకు తగిన ఫలితం పొందుతారు అనేది సూచించవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో అయితే కనుక అజాగ్రత్త పనికిరాదు. ఆహారంపై వీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి ఈ సింహరాశి వారు. వ్యాపారంలో అయితే లాభాలు నిలకడగా ఉంటాయి ఈరోజు వీరికి. అయితే అప్పులు తీర్చడానికి అనువైన సమయం ఈరోజు. వీరికి ఆర్థిక భారం ఏమీ పడదు అనేది సూచిస్తుంది. ఇక ప్రయాణాలు అయితే వాయిదా వేయడం మంచిది ఈ సింహరాశి వారు ఈరోజు. ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు ఈ వ్యవహారాలలో ఈరోజు చాలా జాగ్రత్త వహించాలి. అంత అనుకూలతలు కనిపించటం లేదు. ఇక ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు వీటికి ఏమన్నా ఉన్నాయా అంటే కనుక ఆకస్మిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడాలి. వ్యాపారాల్లో అయినా కానీ, ఆర్థిక వ్యవహారాల్లో అయినా కానీ నష్టాలు రాకుండా, అంటే అంత అనుకూలతలు లేవు, నష్టాలకు సంభవించే సమయంగా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్త పడండి. ఇక సంతానం విషయానికి వస్తే కనుక సంతానం కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయంగా ఉంది ఈరోజు అనేది చెప్పచ్చు. ఇక ఈ విధమైన మిశ్రమ ఫలితాలే ఉంటాయి ఈ సింహరాశి వారికి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, ఆహార విషయంలో జాగ్రత్త పడండి. ఇక వీరు చేసుకోదగ్గ పరిహారం అంటే కనుక లగ్నాధిపతి సూర్య భగవానుడు సూర్య నమస్కారాలు చేయడం వీరికి మంచి ఫలితాలు ఇస్తాయి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది సూచించటం.
ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు పంచమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. విద్యార్థులకైతే మంచి విజయం లభిస్తుంది ఈరోజు. ఆరోగ్యం బాగుంటుంది, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. వ్యాపార విస్తరణకు అనుకూలమైన రోజుగా ఉంది ఈరోజు. లాభాలు పెరుగుతానికి అవకాశాలు, అప్పులో ఆర్థికంగా అప్పులు తీర్చి ఆర్థికంగా మెరుగుపడేదానికి అవకాశం ఉంది ఈరోజు. అప్పుల బాధ నుండి ముఖ్యంగా ఉపశమనం లభిస్తుంది. ప్రయాణాలైతే కలిసి వస్తాయి, దూర ప్రయాణాలు చేయవచ్చు. వాటన్నిటికీ కూడా ఈ కన్యారాశి వారికి ఆస్కారం ఉంది ఈరోజు. అయితే ఆస్తి కొనుగోలుకి ఈరోజు అనుకూలమైన సమయంగా సూచిస్తుంది. ఇక ఆకస్మిక లాభాలు కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ప్రమాదాలు, వేరే ఆకస్మిక సంఘటనలు కంటే కూడా ఆకస్మిక లాభాలు లభించే అవకాశం ఉంది. ఇక సంతానం పురోగతి అయితే సాధించేదానికి ఈరోజు సంతానం వల్ల అనుకూలతలే ఉన్నాయి. ఇక ఈ కన్యారాశి వారికి ఈ రోజు వీరికి చాలా మెరుగైన ఫలితాలే ఉన్నాయి, చాలా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. దుర్గాదేవిని పూజించటం వల్ల ఇంకా ఇతరత్ర ప్రతికూల ఫలితాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి అనేది సూచించటం. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చతుర్థంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం అయితే మద్దతు లభిస్తుంది, వారితో సఖ్యతగా ఉంటారు. విద్యార్థులకు శ్రమకి తగ్గ ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది వీరికి ఈరోజు తులారాశి వారికి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం అయితే ఈరోజు అంత అనుకూలంగా లేదు, అవాయిడ్ చేయొచ్చు. ఇక అప్పులు, ఆర్థిక సమస్యలు అయితే కొంచెం ఎదురవ్వచ్చు ఈరోజు. ఆ అప్పుల బాధ కొంచెం బెడద ఉండొచ్చు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది ఈరోజు. ప్రయాణాలు అనుకూలంగా లేవు. ఆస్తి అమ్మకాలు వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి ఈరోజు ఎంతైనా. ఆ విషయాలు జోలికి పోకుండా ఉండటం మంచిది. ఇక ఆకస్మిక ఖర్చులు పెరిగేదానికి కూడా ఈరోజు సూచిస్తుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక సంతానం విషయంలో కూడా జాగ్రత్త అవసరం ఈరోజు. అనుకూలం కనిపించటం లేదు. ఈరోజు అనుకూల ప్రతికూల విషయాలు, శుభాశుభ ఫలితాలు ఈ తులారాశి వారికి మిశ్రమంగా గోచరిస్తున్నాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని పరిహారంగా సూచించటం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు తృతీయ స్థానంలో చంద్ర సంచారం. ఇక ఉద్యోగంలో పదోన్నతి లేదా మార్పులు కొంచెం రావచ్చు. విద్యార్థులైతే మంచి విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు వృశ్చిక రాశి వారికి. విద్యార్థులకి ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది ఈ వృశ్చిక రాశి వారికి. వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు అనేది సూచిస్తుంది. అప్పుల నుండి బయటపడతారు ఈరోజు అనేది కూడా అప్పులు తీర్చడానికి అనుకూలంగా ఉంది. అప్పులు తీరిస్తే ఆర్థిక భారం ఏమీ పడదు.
ఇక ప్రయాణాలు అయితే లాభదాయకంగా ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఈరోజు ఆస్తి కొనుగోలు, అమ్మకాలలో లాభం చేకూరుతుంది. ఈరోజు వాటి విషయాలకి అనుకూలంగా ఉంది, మంచి లాభాలు వస్తాయి ఈరోజు. ఇక సంతానం పురోగతి సాధిస్తారు. సంతానం వలన అభివృద్ధి ఉంటుంది, మంచి సూచనలే ఉంటాయి. ఈరోజు వృశ్చిక రాశి వారికి కూడా 1-2 విషయాల్లో తప్పితే మిగతా అనుకూలతలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈరోజు వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం వల్ల మంచి జరుగుతుంది. ఇక ధనస్సు రాశి. ధనస్సు రాశి నుంచి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో ఒత్తిడి ఎదురవ్వచ్చు, వీరికి ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. పని భారం పెరుగుతుంది. ఉన్నత విద్యకైతే గనక అనుకూలంగానే కనిపిస్తుంది. విద్యార్థులకైతే బాగానే ఉంది. ఇక ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి ఈ ధనుసు రాశి వారు. మానసిక ఒత్తిడి పెరగచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. కొత్త పెట్టుబడులకి పెట్టవచ్చు, ఈరోజు అనుకూలం. ఆర్థికంగా అయితే జాగ్రత్తగా ఉండాలి అప్పుల విషయాల్లో. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు వ్యవహారాలలో ఈరోజు ఆచితూచి వ్యవహరించాలి. ఇక ఆకస్మిక ఖర్చులు అయితే పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా దాన్ని గమనింపులో ఉంచుకొని ఖర్చుల్ని, అనవసర ఖర్చుల్ని అవాయిడ్ చేయండి. ఇక సంతానం విషయం పట్ల అయితే ఎక్కువగా శ్రద్ధ చూపాలి. వీరి విషయాలకి అనుకూలత లేదు ఈరోజు. ఈరోజు వీరికి ధనుసు రాశి వారికి కూడా సాధారణ ఫలితాలే గోచరిస్తున్నాయి. దత్తాత్రేయ స్వామిని పూజించడం మంచిది ఈరోజు వీరు. మకర రాశి. మకర రాశిని అనుసరించి రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది వీరికి. ఉద్యోగం, విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితాలు ఇవన్నీ కూడా అనుకూలంగా లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉద్యోగంలో కొన్ని మార్పులకి అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం అయితే గనక ఈ మకర రాశి వారికి అనుకూలంగా నిలకడగా ఉంది అనేది చెప్పచ్చు, హెచ్చుతగ్గులు లేకుండా. వ్యాపారంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు, లాభాలు పెరుగుతాయి అనేది సూచిస్తుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి అయితే వీరికి మకర రాశి వారికి మెరుగవుతుంది, అప్పుల నుండి బయటపడతారు అనేది సూచనలు ఉన్నాయి. ఇక ప్రయాణాలు అయితే ఈ మకర రాశి వారికి లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలుకి అనుకూలమైన సమయం ఈరోజు. ఆస్తి కొనుగోలుకి మంచి అనుకూలతలు ఉంటాయి అనేది. ఇక ఆకస్మిక ధనలాభాలకు కూడా ఉండొచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది గోచారంలో. సంతానం కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయంగా ఉంది ఈరోజు. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలకి ఈ మకర రాశి వారికి సాధారణంగా కంటే కూడా మెరుగైన ఫలితాలే సూచిస్తున్నాయి. ఇక ఈరోజు వీరు శని భగవానుడిని పూజించడం వల్ల ఇంకా మంచి ఫలితాలకి చెప్పటం జరుగుతుంది.
ఇక కుంభరాశి. కుంభరాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో పదోన్నతి లేదా మార్పులకి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అంటే ట్రాన్స్ఫర్స్ కానీ, దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్స్ కానీ, విద్యార్థులు మంచి విజయం సాధించేది కనిపిస్తుంది. ఇక ఆరోగ్యం అయితే బాగుంటుంది, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది ఈ కుంభరాశి వారికి. ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలు అయితే ఆర్జిస్తారు, లాభాలకి బాగానే ఉన్నాయి. కొత్త పెట్టుబడులు కూడా పెట్టడానికి ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ కూడా మంచి అనుకూలతలే వస్తాయి. అప్పులు అయితే ఆర్థికంగా అప్పుల బాధ నుండి మెరుగుపడటం జరుగుతుంది, ఉపశమనం లభిస్తుంది ఈరోజు అప్పుల బాధ నుండి. ప్రయాణాలు అయితే విజయవంతంగా పూర్తవుతాయి. ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు వ్యవహారాలలో లాభం చేకూరుతుంది అనేది సూచిస్తుంది ఈరోజు గోచారంలో. ఇక ఆకస్మిక సంఘటనల కంటే ఆకస్మిక ధనలాభాలకి ఎక్కువగా సూచిస్తున్నాయి. అష్టమ స్థానంలో శుక్ర సంచారం జరుగుతుంది, మంచి లాభాలే అవకాశం కనిపిస్తుంది. ఇక సంతానం పురోగతి చూసి సంతోషిస్తారు. సంతాన విషయాలకి అనుకూలంగా ఉంది ఈ కుంభరాశి వారికి. ఇక ఈరోజు అనుకూలతలు బాగున్నాయి ప్రతికూలతల కంటే కూడా. ఈరోజు వీరికి చేసుకోవాల్సిన పరిహారం హనుమాన్ చాలీసా పఠించడం ఇంకా మంచి ఫలితాలకు సూచిస్తుంది. చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి లాభస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు అనేది, అంటే ఉద్యోగంలో కొంత మార్పులకి అవకాశం, ఆ మార్పులు అనుకూలంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. లాభస్థానంలో చంద్ర సంచారం వలన విద్యార్థులకి మంచి విజయం సాధిస్తారు, మంచిగా బాగా రాణించేది ఉంటుంది. ఇక ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికైతే అంత అనువైన సమయంగా లేదు ఈరోజు. ఇన్వెస్ట్మెంట్స్కి అవాయిడ్ చేయొచ్చు. అప్పులు, ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి ఈరోజు. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ మీనరాశి వారు ఈరోజు కొంచెం అపశృతులు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆస్తి అమ్మకాలు, కొనుగోళ్లు ఈ విషయాలకు వస్తే కనుక ఈ వ్యవహారాలన్నింటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు ఈ విషయాలకు వస్తే కనుక పెద్ద ప్రమాదాల కంటే కూడా ఆకస్మిక ఖర్చులు వీరికి బాగా పెరిగే అవకాశం ఉంది. ఇక సంతానం విషయంలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారి విషయాలకు అంత అనుకూలంగా లేదు. ఇక పరిహారాలు అంటే మీనరాశి వారికి ఎక్కువగా సాధారణంగానే ఉన్నాయి ఈ గోచార ఫలితాలు. కొంచెం ప్రతికూల విషయాలకి అవకాశం ఉంది కాబట్టి వీరు చేసుకోదగ్గ పరిహారం ఏంటి అంటే కనుక గురువుని పూజించడం మంచిది.
ఈరోజు వేరు. ఇది మేషం నుండి మీనం వరకు కూడా గోచార అంచనాలు. ఇవి జన్మ జాతకం నుండి వారి దశలు జరుగుతున్నప్పుడు వారి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనే దాని మీద పూర్తి విశ్లేషణ ఉంటుంది. ఇవి గోచార అంచనాలు మాత్రమే. ఇదే విధంగా ఈరోజు గ్రహస్థితులు ఉన్నవారి జాతకంలో దశలు అంతర్దశలు కూడా జరుగుతుంటే ఈ ఫలితాలు 100% యాక్యురేట్గా ఉంటాయి. ఇది సూచిస్తున్నాము. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.